అశోక్, కొన్ని నీళ్ళు అశోక్. పక్కన
ఏమంటున్నా సరేమన్నా.
పాండి, వస్తున్నారు, పాండి బయటికి పాండి అంతా.
ఈడుండేటోళ్ళు వచ్చి అందరినీ డబ్బులు లేపారు, ఊరు కూర్చునే వాళ్ళందరూ.
పంపిస్తారు, పాండి అందరూ. మీ వాళ్ళే ఉన్నారు 50 మంది లోపల. ఇంకా బయట వాళ్ళు అనేది ఏముంది?
ఇట్లా ఇట్లా పోరు, ఇట్లా
ఒకటి
ఇదో వాళ్ళ ఆయన మళ్ళీ వెళ్తారు వాళ్ళని.
మీరు పక్కరండి, మీరు పాండి బయటికి. ఇంకా
లైవ్ జరుగుతుంది.
మీరు 50 మంది ఉన్నారు కానీ ఓ 10 మంది కానీ పోరు బయటికి.
కూర్చున్నారు గబ్బు నాయన్లు.
కోర్టులోనేమో 50 మంది ఉన్నారు మీరే, కనీసం 10 మంది పోరు మీకు 50 మందికి కలిపి.
రవి అన్న, రవి అన్న దూరం. మూడు తీసావా? చక్కెర పెడతాను మూడు పందాలు తీయలేదు.
నేను నోడు తీయలేదు. అవతల పోతారు, అవతల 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 పోతారు.
పైకి పోవాలా?
బంటుపల్లి రాజశేఖర్, PR పల్లి, ప్యాపిలి మండలం, నంద్యాల జిల్లా.
అయినా నీకు 5,000 తక్కువ. నీకేం పోతుంది? కొడుకులు సాఫ్ట్వేర్ నువ్వే. అయినా ఇంత ఇమేజ్ ఉన్నట్ల నీకు ఈడుండే అంత గ్రిప్ ఆడుంది చెప్పు.
ఇక్కడ రాండి, ఇక్కడ రాండి, మీరు సైడ్ రాండి, సైడ్కి రాండి, అక్కడ నిలబడుకోండి, సైడ్ రాండి అందరూ, సైడ్ ఇక్కడ రాండి, ఇక్కడ రాండి. వీళ్ళు ఊరికి మాట కర్ర కర్ర కొట్టేసుకుని పోతారు. వాళ్ళు బర్రెలు తీసుకునే ఊరికే పోరు. మొత్తం నీళ్ళు ఎక్కువ.
ఇప్పుడే వస్తాయి, ఇట్లా వస్తుంటాయి, ఆల్రెడీ వస్తుంటాయి అన్న, వస్తుంటాయి.
లైవ్ అంటే
ఇప్పుడే ఇంకా ఈడ జరుగుతుంటే
మీరే నిలబడతారు, మీరే అంత గుంపు కలుపుతారు లోపలికి. అందరూ
కూర్చొని చూడొచ్చు.
సార్ ఎవరు లేదు, అందరూ చూసే కొంచెం అందరూ పంపి. సార్ అగా అట్లా పోతున్నారు సార్, అందరూ మళ్ళీ వెనక్కి వచ్చారు చూడు, వెనక్కి కొట్టుకోపో, అవతల పోతున్నారు చూడు, అవతలకే అవతల పోతున్నారు చూడు.
అంత పంపి బయట పంపి, అంత బయట ఉన్నాయి. నో అన్నా, మీరు పక్క పండి. మరి సైడ్ కన్నా నువ్వు ఈడొచ్చి నిలబడతావు అట్లా ఉన్నట్లా వారికే.
శ్రీ ఆంజనేయ స్వామి ఆశీస్సులతో బంటుపల్లి రాజశేఖర్ గారు, PR పల్లి గ్రామం, ప్యాపిలి మండలం, నంద్యాల జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి.
నా నా నువ్వు పక్కరా, నా పక్కరా.
చివరి జత వారి బయలుదేరాల మంచి కాంపిటీషన్ జత చివరి జత.
మాణిక్య రంగనాథ స్వామి అభివృద్ధి కమిటీ 50,000 రూపాయలు విరాళం అందజేయనున్నారు. ఆ యొక్క అభివృద్ధి కమిటీ సభ్యులు
మొదటి రౌండ్ 300 అడుగుల దూరాన్ని 50 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి 10 సెకండ్ల ముందంజలో ఉన్నాయి. బంటుపల్లి రాజశేఖర్ గారు, PR పల్లి గ్రామం, ప్యాపిలి మండలం, నంద్యాల జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. చివరి జత వారు బయలుదేరి రావాలా?
50,000 రూపాయలు విరాళం అందజేసినటువంటి మాణిక్యం రంగనాథ స్వామి కమిటీ అభివృద్ధి కమిటీ సభ్యులు మాకం శ్రీకాంతయ్య గారు,
బుల్లికొండ రంగనాథ స్వామి ఆశీస్సులతో కె రామాంజనేయులు గారు, గార్లదిన్నె మండలం, అనంతపురం జిల్లా వారి జత బయలుదేరి రావాలా? చివరి జత మంచి కాంపిటీషన్.
అలాగే కమలపాటి రామాంజనేయులు గారి కుమారుడు కమలపాటి మోహన్ గారు బందార్లపల్లి వారి 20,000 రూపాయలు విరాళదాత. వారిని కోర్టు లోపలికి ఆహ్వానిస్తున్నాం. వి తిరుపాల్ గారు భోగాలగట్ట.
బార్డర్ లైన్ జాగ్రత్త.
రెండవ రౌండ్ 600 అడుగుల దూరాన్ని 3 నిమిషాల 2 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. 22 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి 6వ స్థానానికి. బంటుపల్లి రాజశేఖర్ గారు, PR పల్లి గ్రామం, ప్యాపిలి మండలం, నంద్యాల జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. నా బాబు బాక్సుల కాడ మీరు దిగండి. బాక్సుల కాడ బాబు మీకే చెప్పేది, బాక్సుల కాడ దిగల మీరు. ఆడ కట్టేది ఎలక్ట్రీషియన్ మాకు దిగండి అన్నా. ఇంకా వల్లే అంట, ఏం చెప్పాలా? ఆహాహాహాహా. కేకలు కేరింతలు. చివరి జత మంచి కాంపిటీషన్ జత బయలుదేరి రావాలా? ఆహాహాహా. ఆహాహా.
ఓ అశోకు.
మూడవ రౌండ్ 900 అడుగుల దూరాన్ని 4 నిమిషాల 40 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. 25 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి 6వ స్థానానికి. బంటుపల్లి రాజశేఖర్ గారు, PR పల్లి వారి జత పోటీలో ఉన్నాయి. చివరి జత వారు బయలుదేరి రావాలా? కె రామాంజనేయులు గారు, గార్లదిన్నె మండలం, అనంతపురం జిల్లా వారి జత బయలుదేరాలి. మంచి కాంపిటీషన్.
ఆ!
ఆహాహాహాహా.
ఆహాహా! కేక! ఆహాహా! ఆహాహా! ఆహాహాహా! కేక! ఆహా!
ఏం స్వామి ఎర్రగా పచ్చగా వచ్చింది నీకు? ఎర్రగా పచ్చగా.
ఏదో మారింది అది.
నాది గ్రీన్ ఒకటి.
నాది కూడా గ్రీన్ వస్తుంది ఈరోజు, మారింది అది. అగో ఎల్లో.
నాలుగవ రౌండ్ 1200 అడుగుల దూరాన్ని 7 నిమిషాల 20 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి.
ఈ కార్యక్రమానికి ఎన్నో కార్యక్రమాలున్నా కూడా ఈ వేళ బలికొండ రంగనాథ స్వామి సన్నిధిలో ఏర్పాటు చేసినటువంటి బండలాగుడు పోటీలకు విచ్చేస్తున్నటువంటి యువ నాయకులు గుమ్మనూరు ఈశ్వర్ గారు, గుంతకల్ శాసనసభ్యులైనటువంటి గుమ్మనూరు జయరాం గారి తనయుడు గుమ్మనూరు ఈశ్వర్ గారు, వారి సోదరులు గుమ్మనూరు శ్రీనివాసులు గారి కార్యక్రమానికి విచ్చేయడం జరుగుతుంది. వారికి స్వాగతం, సుస్వాగతం. ఈవేళ యొక్క బలికొండ రంగనాథ స్వామి బ్రహ్మోత్సవాల్లో భాగంగా ఎన్నో కార్యక్రమాలున్నా కూడా మన రైతులు నిర్వహించబోయే కార్యక్రమమే ముఖ్యంగా భావించి ఈ యొక్క కార్యక్రమానికి విచ్చేస్తున్నటువంటి యువ నాయకులు పామిడి గుత్తి తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్ అయినటువంటి గుమ్మనూరు ఈశ్వర్ గారు, అలాగే గుమ్మనూరు శ్రీనివాసులు గారు ఈ వేళ ఈ యొక్క కార్యక్రమానికి విచ్చేయడం జరుగుతుంది. బలికొండ రంగనాథ స్వామి సన్నిధిలో చివరి రోజున నిర్వహించినటువంటి సీనియర్స్ విభాగంలో బండలాగుడు పోటీలలో నిర్వహించినటువంటి బహుమతులను ప్రదానోత్సవం చేయడానికి చివరిగా కార్యక్రమానికి విచ్చేయడం జరుగుతుంది. దేవస్థానం చైర్మన్ అయినటువంటి రంగస్వామి రెడ్డి యాదవ్ గారు మరియు వారి సోదరులు చిన్నారెడ్డి యాదవ్ గారు, వారి తనయుడు గుత్తి మండల కన్వీనర్ లక్ష్మీ రంగయ్య యాదవ్ గారి ఆహ్వానం మేరకు ఈ కార్యక్రమానికి వచ్చేస్తున్నారు గుమ్మనూరు శ్రీనివాసులు గారు, గుమ్మనూరు ఈశ్వర్ గారికి స్వాగతం, సుస్వాగతం.
కేకలు కేకలు. ఆహా!
స్టేజీ పైన అందరూ ఖాళీ కావాలి. విచ్చేసినటువంటి ప్రజాప్రతినిధులు స్టేజ్ వేదిక పైన ఆశీనులు కావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాం సార్.
5వ రౌండ్ 1500 అడుగుల దూరాన్ని 9 నిమిషాల 40 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. 2 నిమిషాల 20 సెకండ్లు వెనకంజలో ఉన్న 6వ స్థానానికి బంటుపల్లి రాజశేఖర్ గారు, PR పల్లి గ్రామం, ప్యాపిలి మండలం, నంద్యాల జిల్లా వారి చేత పోటీలో ఉన్నాయి.
బొలికొండ రంగనాథ స్వామి బ్రహ్మోత్సవాల్లో భాగంగా చివరి రోజున నిర్వహించినటువంటి జాతీయ స్థాయి బండలాగుడు బల ప్రదర్శన పోటీల్లో భాగంగా ఈవేళ ఈ యొక్క కార్యక్రమానికి విచ్చేసినటువంటి గౌరవనీయులు మన గుంతకల్ నియోజకవర్గం శాసనసభ్యులైనటువంటి గుమ్మనూరు జయరాముడు గారి సోదరుడు గుమ్మనూరు శ్రీనివాసులు గారి కార్యక్రమానికి ఆహ్వానితులుగా రావడం జరిగింది. వారికి స్వాగతం, సుస్వాగతం. ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి 50 మంది రైతు సోదరులు, ప్రేక్షక మహాశయులు, తొండపాడు గ్రామ ప్రజలు, ఒంగోలు జాతి పశు పోషకులందరి తరపున కూడా స్వాగతం, సుస్వాగతం. ఈ కార్యక్రమానికి 1,00,116 విరాళాన్ని బహుకరించడం జరుగుతుంది. గౌరవనీయులు గుమ్మనూరు జయరాం గారు, గుంతకల్ శాసనసభ్యులు, వారి కార్యక్రమానికి వారి సోదరుడు ముఖ్య ఆహ్వానితులుగా విచ్చేసి వారి చేతుల మీదుగానే బహుమతులు ప్రదానం చేయడం జరుగుతుంది. చివరి జతను పోటీల నుంచి ప్రారంభించవలసిందిగా ఆహ్వానిస్తున్నాం. చివరి జత బయలుదేరి రావాలి.
ఆహాహాహా. కేక. ఆహాహాహా. చివరి జత వారు బయలుదేరి రావాల. బుల్లికొండ రంగనాథ స్వామి ఆశీస్సులతో కె రామాంజనేయులు గారు గార్లదిన్నె మండలం అనంతపురం జిల్లా వారి జత బయలుదేరి రావాలా. ఆహాహాహా. కేక. ఆహా. 6 రౌండ్ల 1800 అడుగుల దూరాన్ని 13 నిమిషాల 15 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. 2 నిమిషాల 55 సెకండ్లు వెనకంజలో ఉన్న 6వ స్థానానికి బంటుపల్లి రాజశేఖర్ గారు, PR పల్లి గ్రామం, ప్యాపిలి మండలం, నంద్యాల జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. చివరి జత వారు బయలుదేరాలి. మంచి కాంపిటీషన్ జత. బుల్లికొండ రంగనాథ స్వామి ఆశీస్సులతో కె రామాంజనేయులు గారు, గార్లదిన్నె మండలం, అనంతపురం జిల్లా వారి జత బయలుదేరాలి. మంచి కాంపిటీషన్ జత. 5 నిమిషాల సమయం.
ఎన్నో కార్యక్రమాలున్నా కూడా ఈవేళ యొక్క బులికొండ రంగనాథ స్వామి సన్నిధిలో రాజకీయాలే శాశ్వతం కాదు, రైతుల శ్రేయస్సే ముఖ్యంగా భావించి బులికొండ స్వామి బ్రహ్మోత్సవాల్లో భాగంగా నిర్వహించినటువంటి జాతీయ స్థాయి బండలాగుడు బల ప్రదర్శన పోటీల్లో భాగంగా గత 4 రోజుల నుంచి కూడా నిర్విరామంగా ఈ యొక్క బండలాగుడు పోటీలు ఏర్పాటు చేసినటువంటి తొండపాడు గ్రామ ప్రజలు మరియు బులికొండ రంగనాథ స్వామి దేవస్థానం ట్రస్ట్ బోర్డు చైర్మన్ అయినటువంటి రంగస్వామి రెడ్డి యాదవ్ గారు, వారి సోదరులు గ్రామ పెద్దలైనటువంటి చిన్నారెడ్డి యాదవ్ గారు, వారి తనయుడైనటువంటి గుత్తి మండల తెలుగుదేశం పార్టీ కన్వీనర్ అయినటువంటి లక్ష్మీ రంగనాయకులు గారి ఆహ్వానం మేరకు ఎన్నో కార్యక్రమాలను వదులుకొని ఈవేళ పులికొండ రంగనాథ స్వామి సన్నిధికి మన గుంతకల్ శాసనసభ్యులైనటువంటి గుమ్మనూరు జయరాం గారి సోదరులు గుమ్మనూరు శ్రీనివాసులు గారు ఈ యొక్క కార్యక్రమానికి ఆహ్వానితులుగా విచ్చేయడం జరిగింది. వారి యొక్క అమృత హస్తాలతో వచ్చే జత యజమానిని శాలువాతో సన్మానించి ఆ యొక్క జతను చివరి జతను పోటీల నుంచి ప్రారంభించి ఆ జత ముగిసిన వెంటనే రైతులకు 4 రోజుల నుంచి నిర్వహించినటువంటి పోటీలలో విజేతలైనటువంటి రైతులకు బహుమతులను కూడా అందజేయడం జరుగుతుంది.
7వ రౌండ్ 2100 అడుగుల దూరాన్ని 16 నిమిషాల 18 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. 6వ స్థానానికి 2 నిమిషాల 46 సెకండ్లు వెనకంజలో ఉన్నాయి. బంటుపల్లి రాజశేఖర్ గారు PR పల్లి వారి జత పోటీలో ఉన్నాయి.
హలో రమణ గారు, జక్కల చెరువు సింగిల్ విండో డైరెక్టర్,
సమయం 3 నిమిషాలు.
5,000 రూపాయలు విరాళం అందజేస్తున్నారు గౌరవనీయులు ఆలయ కమిటీ చైర్మన్ బొల్లెత్తుల రంగస్వామి రెడ్డి యాదవ్ గారికి గట్టిగా చెప్పండి ఒకసారి. ఓకే రైట్, విరాళాల రూపంలో భాగస్వాములైనటువంటి దాతలందరికీ కూడా గౌరవనీయులు గుంతకల్ నియోజకవర్గ శాసనసభ్యులు గుమ్మనూరు జయరాం గారు, వారి తనయుడు పామిడి గుత్తి మండల ఇన్ఛార్జ్ గుమ్మనూరు ఈశ్వర్ గారు, గుమ్మనూరు జయరాం గారి సోదరులు గుమ్మనూరు శ్రీనివాసులు గారి తరపున ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
చివరి జత వారు బయలుదేరి రావాలా? సమయం మీకు 2 నిమిషాలు. సమయం 2 నిమిషాలు. చివరి జత వారు బయలుదేరి రావాలా? శ్రీ పులికొండ రంగనాథ స్వామి ఆశీస్సులతో కె రామాంజనేయులు గారు గార్లదిన్నె మండల అనంతపురం జిల్లా వారి జత బయలుదేరి రావాలా?
హలో కర్ర ఎవరి దగ్గర ఉందా? కర్ర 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 రగసవన. సమయం ఒక్క నిమిషము ఉన్నది. చివరి జత వారు బయలుదేరి రావాలా? కె రామాంజనేయులు గారు గార్లదిన్నె మండలం అనంతపురం జిల్లా వారి జత బయలుదేరి రావాలా? 40 సెకండ్లు, 30 సెకండ్లు, 20. ఓకే,
ఆ బైక్ ఎవరు పోయినాయని ఇక్కడ ఉన్నాయి కమిటీ వాళ్ళ దగ్గర.
10 సెకండ్లు.
యూనిక్ ఎవరు పోయింటే వచ్చి తీసుకోమండి.
సమయం 9:40 క్రాస్ చేస్తున్నారు. సమయం పూర్తయినది.
అయ్యా కమిటీ వారి విజ్ఞప్తిని మన్నించి కోర్టు అంతా ఖాళీ చేయాల, ఎవరు ఉండదండి దయచేసి అర్థం చేసుకోవాలి సార్. పోలీస్ వారు మీరు కొంచెం కేర్ తీసుకోవాలి సార్, జనాలు ఎక్కువ వచ్చినారు కోర్టులకి. అటు చివరి నుంచి అందరినీ బయటికి పంపించండి సార్. ఆ వారి నుంచి
బాబు
కూర్చున్న వాళ్ళు కూడా లేపండి, ఇబ్బంది ఏం లేదు.
ఎన్నవన్నీ వీలుగా పైపుతూ
శ్రీ ఆంజనేయ స్వామి ఆశీస్సులతో బంటుపల్లి రాజశేఖర్ గారు PR పల్లి గ్రామం ప్యాపిలి మండలం నంద్యాల జిల్లా వారి జత లాగిన దూరం 2172 అడుగుల 3 ఇంచుల దూరాన్ని లాగి ఏ స్థానాన్ని కూడా అందుబాటులో లేవు.
మూడు వినాయా రవివారం.
రళ్ళ చివరి జత వారు బయలుదేరి రావాలా? శ్రీ బుల్లికొండ రంగనాథ స్వామి ఆశీస్సులతో కె రామాంజనేయులు గారు.